హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో Maths methodology కి సంబంధించి ఫస్ట్ చాప్టరు గణిత శాస్త్ర అర్థము మరియు స్వభావానికి సంబంధించిన కొన్ని ప్రాక్టీస్ బిట్స్ని అయితే నేర్చుకుందాము. దానికంటే ముందు నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఇందులో ఫస్ట్ క్వశ్చను, గణితం అంటే పరోక్ష మాపనము అని పేర్కొన్న విద్యావేత్త Auguste Comte. Next second question, mathematics అను పదము ఏ భాషా పదం నుండి ఉత్పన్నమైనది? సో మ్యాథమెటిక్స్ అనే పదము గ్రీకు భాషా పదం నుండి ఉత్పన్నమైనది. నెక్స్ట్, గణిత శాస్త్రానికి పునాది వంటిదిగా పేర్కొన్న శాస్త్రము తర్క శాస్త్రము. Next fourth question, ars mathematica అను ఈ లాటిన్ భాషా పదానికి సమానార్థము. సో ఆర్స్ మ్యాథమెటికా అనగా గణిత కళ. సో గణితం అంటే అవసరమైన నిర్ధారణలను రాబట్టే శాస్త్రము అని గణితం గురించి వివరించిన వ్యక్తి బెంజమిన్ పియర్స్. గణితంలోని అంశాలు ఈ హేతువాద విధానం ద్వారా కనుగొనబడ్డాయి, ఆగమన హేతువాదము. నెక్స్ట్, గణితానుగమన సిద్ధాంతంగా పేర్కొనబడు హేతువాదము నిగమన హేతువాదము. క్రింది వానిలో గణిత స్వభావానికి సంబంధించని అంశము గణితం ఖచ్చితత్వాన్ని కలిగి ఉంటుంది, ఇది కరెక్ట్. గణిత అంశాలు అమూర్తమైనవి, ఇది కరెక్ట్. గణితంలో ఫలితాలు సరిచూసుకోవచ్చు, ఇది కరెక్టు. ఫలితాలు సందిగ్ధమైనవి, సో ఇది సరికాని అంశము. నెక్స్ట్, గణితం అంటే పరిమాణ శాస్త్రం అని పేర్కొన్న విద్యావేత్త అరిస్టాటిల్. నెక్స్ట్, గణితం బోధనలో ఈ క్రింది వరుస క్రమం ఏ విధానాన్ని తెలియజేస్తుంది? సంఖ్యామానం, వ్యవకలనం, భాగాహారం, భిన్నాలు. సో ఇది భావన నిచ్చెన పద్ధతిని తెలియజేస్తుంది. ఈ క్రింది వానిలో గణితం గురించి సదాభిప్రాయం కానిది. సో ఫస్ట్ వన్, గణితం వేగం ఖచ్చితత్వం కలిగి ఉంటుంది, ఇది కరెక్టు. గణితం సంప్రదాయాలను కలిగి ఉంటుంది, ఇది కరెక్టు. గణితం ఫలితాలు పరిస్థితులకు అనుగుణంగా మారే అవకాశం ఉంది, ఇది రాంగ్. గణితంలో సమస్యకు నిగమన హేతువాదం ఉపయోగిస్తాం, ఇది కరెక్ట్. సో సరికానిది ఆప్షన్ త్రీ. నెక్స్ట్, హేతువాదంలో మానవుని మేధస్సు స్థిరపడే మార్గమే గణితం అని గణితం గురించి తన అభిప్రాయాన్ని తెలియజేసిన విద్యావేత్త జాన్ లాక్. క్రింది వానిలో గణితం గురించి బెల్ యొక్క భావన. సో గణితం సంఖ్య, రాశి, మాపనాల విజ్ఞానం, ఆప్షన్ ఫోర్ కరెక్ట్. సో గణిత శాస్త్ర భావనలన్నీ పూర్తిగా తార్కిక నిర్మాణం వల్లే ఏర్పడ్డాయని పేర్కొన్న వ్యక్తులు బెర్ట్రాండ్ రస్సెలు, ఏఎన్ వైట్ హెడ్లు. స్వానుభవ విషయాలపై మరియు స్వీకృతాలపై ఆధారపడు హేతువాదము నిగమన హేతువాదము.
గణిత సంబంధిత అంశాలను ఏ వైరుధ్యాలు లేకుండా తర్కం నుంచి సాధించాలని ప్రకటించిన గణితవాదము తార్కికవాదము. Next Kurt Godel, Bertrand Russell, A N Whitehead, David Hilbert, Leopold Kronecker, Henri Poincare వీరిలో తార్కికవాదం అనుసరించిన వారు సో బెర్ట్రాండ్ రస్సెలు, ఏఎన్ వైట్ హెడ్లు. So option three correct. Next క్రింది వానిలో తార్కికవాదాన్ని వివరించిన గ్రంథము so Principia Mathematica. So option four correct. Next Principia Mathematica గ్రంథాన్ని రచించిన గణిత శాస్త్రవేత్తలు బెర్ట్రాండ్ రస్సెలు, ఏఎన్ వైట్ హెడ్లు. గ్రండ్లాగెండేర్ మ్యాథమెటికా గ్రంథ రచయిత డేవిడ్ హిల్బర్ట్. సంప్రదాయ శాస్త్రవేత్త ప్రాథమిక కల్పనలుగా సమర్పించేవి మూల పదాలు, ప్రాతిపదికలు. నెక్స్ట్ గణితం నిలకడైన, సంపూర్ణమైన, పూర్వ నిర్ధారిత నియమావళులతో కూడిన శాస్త్రంగా పేర్కొన్న గణితవాదము సంప్రదాయవాదము. సంప్రదాయవాదంలో గణిత పునాదులు కదులుతున్నాయి అనే కలకలం సృష్టించిన గణిత శాస్త్రవేత్త కర్ట్ గోడెల్. నెక్స్ట్ క్రింది వానిలో అంతర్బుద్ధివాదం యొక్క భావనకు సంబంధించనిది. సో మొదటిది గణితం ఒక నిర్మాణాత్మక ప్రక్రియ, ఇది కరెక్ట్. గణిత భావనలు మానవుని ఆలోచనలలో లీనమై ఉంటాయి, ఇది కరెక్ట్. గణితం ఒక సాంస్కృతిక ఏకత్వానికి తోడ్పడుతుంది, ఇది కరెక్ట్. గణితం సంపూర్ణమైన పూర్వ నిర్ధారిత నియమావళుల శాస్త్రం, ఇది రాంగ్. సో సంబంధించనిది కాబట్టి ఆప్షన్ ఫోర్ కరెక్ట్. గణితంలో అంతర్బుద్ధివాదాన్ని ప్రచారం చేసిన గణిత శాస్త్రవేత్తలు సో అంతర్బుద్ధివాదాన్ని ప్రచారం చేసిన శాస్త్రవేత్తలు Leopold Kronecker, Henri Poincare. Next తమకు తాముగా సత్యమని భావించే ప్రతిపాదనను ఏమంటారు? సో తమకు తాముగా సత్యమని భావించే ప్రతిపాదనను స్వీకృతం అంటారు. గణిత శాస్త్ర విస్తృతిలో అతిపెద్ద శాఖ సో వాస్తవ సంఖ్య సమితి. గణిత శాస్త్ర విస్తృతిలో రెండవ అతిపెద్ద శాఖ రేఖాగణితం. నెక్స్ట్ సకల శాస్త్రాలకు మూలం మరియు ఆధారం గణితం అని గణితాన్ని గురించి తెలియజేసిన విద్యావేత్త ఫ్రాన్సిస్ బేకన్. నెక్స్ట్ క్రింది వానిలో ప్రయోగాత్మక తార్కిక హేతువాదము సో ఆగమన హేతువాదము. So option four is correct. So ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. So thank you watching this video.